హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భువనగిరి అభ్యర్థిని పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. నాకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గుర్తు brief case. Brief case serial number ఇరవై ఒకటిలో ఉంటుంది. కావున మీ అమూల్యమైన ఓటు నాకే వేస్తారని దృఢ సంకల్పంతో, దృఢ విశ్వాసంతో నేను ఉన్నాను. కావున మీలాంటి వాళ్ళు అందరూ ఏకమై నాకు ఓటు వేస్తే నేను పార్లమెంటుకు పోగలను. మీ అందరికీ, ఓటరు మహాశయులకే కాదు ప్రజలకందరికీ విద్య, వైద్యం, న్యాయాలను అందుబాటులోకి తీసుకురాగలను. ఇక పోతే ఈ రోజుతో ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ వివేకాన్ని, విచక్షణను, సంయమనాన్ని పాటించి ఒక మంచి వ్యక్తిని పార్లమెంటుకు పంపించండి. నా గురించి ప్రస్తుతం నేను చెప్పుకోవాలి. పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ ఆవిర్భావము జ్ఞానము, న్యాయము, ప్రేమ, రక్షణ, భవిష్యత్తు, గౌరవాలను అందించేందుకు ఆవిర్భవించింది. దానికోసమే నా ప్రయత్నం. కావున మీరందరూ అర్థం చేసుకోండి. ఈ రాజకీయాలు అనేటివి ప్రజలను ప్రలోభాలకు, భ్రమలకు, మాయకు గురి చేసే విధంగా ఉండకూడదు. ప్రజలకు కావలసిన ఉపాధి అవకాశాలు, ఉద్యోగ భద్రతను ఇచ్చేందుకు రాజకీయాలు ఉండాలి. మరియు మన కోసం మనచే మనము ఏర్పాటు చేసుకున్న సంస్థలలో పనిచేస్తున్న వాళ్ళు నీతివంతంగా ఉద్యోగాన్ని చేయాలి, లంచాలు తీసుకోకూడదు. ప్రజల కోసం ఆవిర్భవించిన సంస్థలు ప్రజల కోసమే పని చేయాలి. కావున దానికోసమే నా ఈ ప్రయత్నము. మరియు సమాజంలో ఉన్న ఒక సమాజము బాగుపడాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, పతనం కావాలన్నా ఆ సమాజ రాజకీయాల గుణాలు, లక్షణాలు, స్వభావాల ప్రభావాలే ప్రధాన పాత్ర పోషిస్తాయి. కావున ప్రతి ఒక్కరూ దేనికి ఆశపడకుండా, ముఖ్యంగా ఓటరు దేవుళ్ళు, ఓటరు మహాశయులు ఆశించకుండా నిస్వార్థ ఆనందం కోసం ఒక మంచి వ్యక్తిని పార్లమెంటుకి పంపించండి. ఇప్పుడు నేనున్నాను, నేను నిజంగా వాస్తవంగా ప్రజలకు మంచి జరగాలని, మంచి చేయాలనే నేను వస్తున్నాను. కళ్ళబుర్లి కబుర్లు చెప్పనీక నేను లేను. ఏదైతే చేస్తానో, ఏదైతే చెప్తానో అదే చేస్తాను. నా మనసులో ఏదైతే ఉందో అదే నేను మీకు చెప్తున్నాను. కావున మీరు తప్పనిసరిగా నాలాంటి వాళ్ళను పార్లమెంటుకు పంపించండి. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి క్షణం మననం చేసుకోండి. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు తాయిలాలు ఇస్తున్నారు, వాళ్ళు మాకు ఈ గిఫ్ట్ ఇస్తున్నారు, వాళ్ళు ఈ విధంగా మాకు అది చేస్తాం ఇది చేస్తాము అని చెప్తున్నారు అనేవన్నిటిని పక్కకు పెట్టండి. పెట్టి సమాజ అభివృద్ధికి కావలసిన విధి విధానాలతో ఎవరైతే వస్తారో వాళ్లను మీరు పార్లమెంటుకి పంపించండి. సమాజంలో ఉన్న ప్రజలందరూ ఒక కుటుంబ సభ్యులే. సమాజంలో మహిళలకు పురుషులకు సమాన అర్హతలు ఉన్నాయి. అసంఘటిత కార్మికులు కూడాను గౌరవప్రదమైన నాణ్యమైన జీవితాన్ని గడపాలి. ప్రజల శ్రమను సంపదను ఈ రాజకీయ నాయకులు కాపాడాలి. కావున నేను ముఖ్యంగా ఈ సందర్భంగా భువనగిరి ప్రజలకు చెప్పేది ఏంటంటే, నాలాంటి వాళ్లకు మీరు అవకాశాన్ని ఇవ్వండి. బ్రీఫ్ కేసు గుర్తుకు ఓటు వేయండి. సీరియల్ నెంబర్ ఇరవై ఒకటిలో ఉంటుంది. కావున దయచేసి నాకే మీ అందరి ఓటాని భావిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.